హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి. సో ఏంటండి ఈరోజు కలెక్షన్ ఏంటి?
ఈరోజు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు three pieces sets dresses collection.
Okay, dresses collection అనమాట. So కొత్తగా చూసే వారి కోసం ఒకసారి మన అడ్రస్ చెప్దామండి.
బ్యాక్ లక్ష్మీపురంలో ఉంటుంది. లక్ష్మీపురంలో బేకర్స్ ఫన్ ఆపోజిట్ వెన్నెల అపార్ట్మెంట్లో గ్రౌండ్ గ్రౌండ్ నెంబర్ త్రీలో ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసరికి పింక్ లేడీ కలెక్షన్స్ అండి.
Pink lady colour
ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేసాము. మంచి కలెక్షన్ ఉంటుంది వీరి దగ్గర. That cost కూడా చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటనేది మనం వన్ బై వన్ చూద్దామండి. సో ఫస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్.
three pieces
ఇవన్నీ కూడా మనకు త్రీ పీసే వస్తుందండి. ప్రైజెస్ అనేది నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తూ ఉంటాను.
మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది.
ఎం నుండి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. ఓకే, ఇదేంటి మేడం మనకు హెవీ రేయాన్ వస్తుందా?
Rayon madam,
okay, rayon వస్తుందండి. సో యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి చక్కగా మనకు మిరర్స్తో అండ్ అలాగే థ్రెడ్ జరీ థ్రెడ్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
అండ్ బాటమ్ వచ్చేసరికి సేమ్ మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బాటమ్ వస్తుంది. దుపటా వచ్చేసరికి ఆ టై అండ్ డై టైప్లో ఉన్నటువంటి దుపటా అనేది వస్తుంది. ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
సిక్స్ ఫిఫ్టీ అండి.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
ఇప్పుడు నేను చూపించేవన్నీ six fifty madam.
Okay, so వీటిల్లో మీకు కలర్స్ కూడా వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. నచ్చిన డ్రెస్ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, చాలా బాగుంది ఇది కూడా. And next Black అండి, ఎంత బాగుందో డ్రెస్ అయితే మాత్రం.
Black madam.
యోక్ పార్ట్ దగ్గర చక్కగా మనకు స్టోన్స్తో వచ్చినటువంటి బటన్స్ వస్తాయి. అండ్ మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బాటమ్ అండ్ దుపట్టా అనేది ప్యారప్ అవుతుంది.
ఇవన్నీ కూడా మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుందండి.
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంటాయండి. సో నచ్చిన డ్రెస్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్, కాటన్ ఫ్యాబ్రిక్ అండి, Rayon cloth.
కాటన్ అండి? ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది. Okay, nice అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్, ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
వీటిలో
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, నైస్ డిజైన్ ఇది కూడా.
బ్లూ కలర్ అండ్ జార్జెట్ dupatta వస్తుంది, మగ్గం వర్క్ టైప్ వస్తుంది మేడం.
yoke part దగ్గర మనకి ఇది మగ్గం వర్క్ టైప్ వచ్చినట్టుంది మేడం. ఓకే, మగ్గం వర్క్ వచ్చిందండి, చాలా నైస్గా ఉంది. అండ్ క్వాలిటీ వైజ్ చూసుకుంటే సూపర్ ఉంటుందండి. రెగ్యులర్ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ the best collection అనమాట ఇది వచ్చేసరికి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా మేడం, ఏంటి లోకల్ వాళ్ళకి free shipping ఉందా?
Free shipping madam.
Okay, so మీ అందరికీ తెలుసు కదండి, పింక్ లేడీ కలెక్షన్ నుంచి ఎప్పుడు మనం కలెక్షన్ చేసినా కూడా ఆ లోకల్ పర్సన్స్కి ఏంటంటే వన్ అవర్లో ఫ్రీ డెలివరీ అనేది ఉంటుంది. సో ఓకే, నైస్.
ఫ్లోరల్ డిజైన్ అండి ఇది, పింక్ అండ్ వైట్.
ఇప్పుడు అదర్ స్టేట్ వాళ్ళకి లేకపోతే ఏపీ తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ ఉంది.
వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Free shipping
ఓకే, సో కంప్లీట్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా Okay, A P తెలంగాణకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
only A P Telangana free shipping.
అండ్ లోకల్ పర్సన్స్కి ఏంటంటే డెలివరీ మనకు వన్ అవర్లో డెలివరీ చేస్తారు. ఇది చూడండి, యోగపాట్ దగ్గర వచ్చేసరికి చక్కగా మనకు బీట్స్తో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి.
Beads work, thread work.
ఓకే, నైస్, బాగుంది.
ఇప్పుడు ఈ కలెక్షన్ ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ మేడం. ఇప్పుడు మనం చూపించినవన్నీ కూడా
ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది కూడా మనకు రేయానే madam, cotton, pure cotton fabric అండి.
ఇది వచ్చేసి cotton madam, cotton.
లైక్ చూసేదానికైతే మాత్రం చాలా మంచి క్వాలిటీ మనం చూస్తున్నాం కదా.
ఇవి కూడా ఎం నుంచి double X L వరకు.
M to double X L వరకు. Okay okay six hundred and eighty rupees.
Six eighty madam cost వచ్చేసి. Floral design వస్తుంది.
Okay, and bottom అండి, ఇది దుప్పట.
ఇది బాటమ్ ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ఓకే,
మనకి చున్నీకి దుప్పటా కూడా టూ మీటర్స్ ఉంటుంది.
ఆహా, ఓకే. సో సైజెస్ వచ్చేసరికి మీకు M to double XL వరకు అవైలబిలిటీ ఉంటాయండి.
వీటిలో M to X.
అండ్ ప్రైస్ వచ్చేసరికి six hundred and eighty rupees అనేది ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి వీటిల్లో వచ్చేసరికి.
వీటిలో కలర్స్ మేడం,
సో కలెక్షన్ అయితే మాత్రం వీరి దగ్గర నుంచి సూపర్ కలెక్షన్ ఉంటుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు డా డార్క్ ప్యాటర్న్ వస్తుంది అండ్ అలాగే ఫాయిల్ ప్రింట్ అండి.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
సో ఇది హీటెడ్ ప్రింట్ కాబట్టి పోతుంది అని భయం కూడా అక్కర్లేదు అనమాట. నైస్.
డబుల్ కలర్స్ తోటి దుప్పటా వస్తుంది, దుప్పటా వస్తుంది.
ఓకే, డబుల్ కలర్తో మనకు దుపట్టా అనేది వస్తుంది. నైస్ అండి, six eighty rupees.
వీటి cost six eighty madam,
So ఈ కలెక్షన్లో నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకు హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఎలా అండి?
six ninety nine.
Six ninety nine rupees. Okay, so contrast కలర్లో ఏంటండి foil print.
Foil print వస్తుంది, foil Print ఇది.
Okay, contrast కలర్లో ఉన్నటువంటి బాటమ్ అనేది వస్తుంది. దుపటా వచ్చేసరికి డబుల్ కలర్తో ఉన్నటువంటి మనకు టై అండ్ డై టైప్లో వచ్చినటువంటి దుపటా అనేది వస్తుంది. That cost మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి. సేమ్ మనకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ అనేది ఉంటుంది. నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇదైతే చాలా ఫాయిల్ ప్రింట్ మేడం, ఇది కూడా ఫ్లోరల్ డిజైన్.
ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే మాత్రం. Nice, super.
ఇవన్నీ కూడా సిక్స్ నైంటీ నైన్కి వస్తున్నాయి.
ఓకే, ఇది వచ్చేసరికి మనకు కాలర్ నెక్ వస్తుందండి.
కాలర్ నెక్ వస్తుంది.
నైస్.
కలర్స్ ఉన్నాయి వీటిలో, టూ కలర్స్ ఉంటాయి.
ఓకే, సూపర్ ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే.
చున్నీ కూడా ఇట్లా స్మూత్గా వస్తుందండి మనకి.
పెద్ద దుపటా అండి, ప్రతిదీ కూడా మనకు పెద్ద హెవీగా ఉన్నటువంటి దుపటా అనేది పేరప్ అవుతుంది అనమాట. సో వీటిలో కలర్స్ వన్ బై వన్ చూపిస్తున్నాం చూడండి. నచ్చిన డ్రెస్ని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. And next beautiful dress.
వీటిలో త్రీ కలర్స్ ఉంటాయి madam.
Okay,
Six ninety nine madam ఈ collection వరకు.
nice, six ninety nine rupees ఉంటుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
Seven fifty madam.
Seven fifty rupees range నుంచి చూపిస్తున్నారండి. సో ఇవన్నీ కూడా మీకు కాలేజీ గోయింగ్ గర్ల్స్కి కానీ, ఇది మనకు నైరా కట్ అండి, నైరా కట్ వస్తుంది.
నైరా కట్ వస్తుందండి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు available ఉంటుంది మనకి.
M to double X L. Okay, ఇది మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
ఇట్లా
బయట మీరు ఎక్కడ షోరూమ్స్లో చూసినా ఈ కాస్ట్లు అనేది ఎక్కడ కూడా పాసిబుల్ కాదు.
థ్రెడ్ వర్క్ వస్తుందండి ఒక పార్ట్ అంతా.
యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ అండ్ జరీతో వచ్చినటువంటి వర్క్ అనేది వస్తుందండి. చాలా చాలా బాగుంది ఈ కలెక్షన్ అయితే.
కింద ప్యాంట్ కూడా వచ్చేసి పట్టి వచ్చేస్తుంది bottom
ఓకే, బాటమ్కి కూడా మనకు పట్టి అనేది వస్తుంది అనమాట. అండ్ Dupatta ఈ విధంగా.
lace.
Nice, only seven fifty rupees.
Seven fifty. Okay, బాగుంటుంది.
Party వేర్గా చాలా బాగుంటాయండి ఈ డ్రెస్సెస్ వచ్చేసరికి.
ఎల్లో అండి,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అండి, చాలా బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్.
ఒక పార్ట్ కూడా చెమ్కీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్.
ఓకే, అండ్ బాటమ్ అండ్ దుపట్టా ఒకసారి చూపిస్తారు.
మనకి బాటమ్ కూడా చాలదని అనుకుంటారండి కొంతమంది, కానీ ఇది ఫ్రీ సైజ్ వస్తుంది.
సరిపోతుంది. జనరల్గా ఏంటంటే రెడీమేడ్స్లో కొంచెం హైట్ పర్సన్స్కో లేకపోతే కొంచెం బొద్దుగా ఉన్న వారికి సరిపోదు అనుకుంటాము.
అట్లాగా అవును.
బట్ ఇవి అయితే మాత్రం మంచి పర్ఫెక్ట్ సైజ్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది. That cost కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైస్ ఉందన్నమాట, Seven fifty rupees.
Seven fifty madam. ఇది వచ్చేసి కాటన్, ప్యూర్ కాటన్.
కాటన్ వస్తుందండి, బాతిక్ ప్రింట్ వచ్చింది. ఓకే, ప్యూర్ కాటన్లో batik print
Bottom ఇలా వస్తుంది.
bottom. Okay
dupatta కూడా మనకి టూ మీటర్స్ వస్తుంది మేడం.
ఓకే, దుపట్టా కూడా పెద్ద దుపట్టా వస్తుంది.
ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది.
ఓకే, నైస్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
డబుల్ కలర్ వస్తుంది,
పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా అఫీషియల్గా ఉంటుందండి డ్రెస్ అయితే. అండ్ సేమ్ ప్యాటర్న్లో మరొక కలర్ కాంబినేషన్ నైస్ అండి.
కలర్ మారు ప్యాటర్న్ మారు డిఫరెంట్ మేడం.
డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది, బాతిక్ డిజైన్ అనేది డిఫరెంట్గా వస్తుంది.
దీనికి అంతే వస్తుంది, టూ మీటర్స్ దుపట్టా వస్తుంది.
ఓకే, నైస్ అండి. Only seven fifty rupees.
ఈ కలెక్షన్ అంతా కూడా seven fifty madam.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక party wear dress అండి.
Party wear
నైస్, చాలా బాగుంది. యోక్ పార్ట్ దగ్గర నుంచి రిమైనింగ్ అంతా కూడా మీకు వర్క్ అనేది వచ్చింది.
అన్నీ త్రీ పీసెస్.
బర్త్డేస్కి, పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది డ్రెస్. అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. బాటమ్ ఇది పట్టి వచ్చిందండి వర్క్తో.
కింద ప్యాంట్ బాటమ్ కూడా అట్లా వర్క్ వచ్చేస్తుంది.
అండ్ విస్కస్ టైప్లో ఉన్నటువంటి దుపట్టా అనేది ఇలా షేడెడ్ దుపట్టా వస్తుంది. నైస్.
కలర్స్ ఉన్నాయి మేడం వీటిలో.
వీటిలో colours
Eight ninety nine price వచ్చేసి.
eight ninety nine rupees. Okay,
ఈ ఫోర్ కలర్స్ ఉంటాయి మేడం.
ఆహాహా, ఫోర్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. సో కలర్స్ కూడా మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇదే కాస్ట్లో వేరే ఐటమ్ కూడా చూపిస్తాను మేడం.
ఓకే, ఇదే కాస్ట్లో మనకు మరొక డిజైన్ ఉందంటండి, అది కూడా చూద్దాం. సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం విజిట్ చేయడానికి ట్రై చేయండి షాప్ని అయితే. కలెక్షన్ మంచి కలెక్షన్ అనేది ఉంటుంది.
ఇది కూడా పార్టీ వేర్కి చాలా బాగుంటుంది మేడం.
డిజైన్ ఓకే, మంచి వైట్ కలర్ కాంబినేషన్ మీద డిజైన్ అనేది చాలా డిఫరెంట్.
చిన్న చిన్న పార్టీస్. యోక్ పార్ట్లో వచ్చింది, కింద మళ్ళీ బోర్డర్ వస్తుంది.
ఓకే
ప్యాంటుకి కూడా కింద బోర్డర్ వస్తుంది బాటమ్కి.
ఓకే నైస్. పార్టీస్కి, ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగుంటాయండి. ఇంకా బర్త్డేస్కి కూడా ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా లేకపోతే మనం వేర్ చేసేదానికి కూడా సూపర్ ఉంటాయండి.
దుపట్టా కూడా ఫ్రీ సైజ్ వస్తుంది మేడం.
ఓకే, దుపట్టా కూడా పెద్ద దుపట్టా అనేది వస్తుంది.
ఇంట్లో వచ్చేసి కలర్స్ కలర్స్ ఉన్నాయి మేడం.
సో ఈ వీటిలో కాంబినేషన్స్ మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఎల్లో కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ వస్తుంది.
ఎయిట్ నైంటీ నైన్ అండి ఇవి కూడా.
ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ వస్తుంది మేడం.
ఓకే, యోక్ పార్ట్ దగ్గర చాలా డిఫరెంట్గా థ్రెడ్ వర్క్ అనేది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చిందండి.
ప్రీమియం కాటన్ వస్తుంది, బాగా సమ్మర్కి చాలా యూజ్ అవుతుంది మేడం.
ప్రీమియం. ఓకే, బాటమ్ ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. అండ్ దుపటా వచ్చేసరికి party wear dupatta.
దుపట్టా కూడా free size two metres వస్తుంది.
ఓకే, ఎలా మేడం ఇది? Eight ninety nine eight ninety nine.
Eight ninety nine madam.
Okay, వీటిలో కలర్స్ లేవా అండి? Single.
మామూలు సింగిల్ కలర్ వస్తుంది. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు available.
Okay, M to double X L వరకు అవైలబిలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇవన్నీ కూడా ఎయిట్ నైంటీ నైన్ వస్తుంది మేడం.
ఓకే, ఇది షిబోరి ప్యాటర్న్ వచ్చిందండి.
చాలా
యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్, లేస్ వర్క్ టైప్లో వచ్చింది.
చిన్న చిన్న బుటాస్ వస్తుంది,
కాంట్రాస్ట్ కలర్లో బాటమ్ వస్తుందండి. దుపట్టా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
నైస్.
నెక్స్ట్ ఆనియన్ కలర్ వస్తుంది మేడం.
అండ్ మరొక beautiful design. Nice.
Eight ninety nine అండి ఇది కూడా.
ఓకే,
దుపటాకు వచ్చేసి కింద బార్డర్ కూడా వస్తుంది ఇట్లా.
నైస్.
అలాగే black colour madam,
Black colour, మరొక ఇకత్ ప్యాటర్న్లో ఉన్నటువంటి black colour combination.
ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. దుపటాకు కూడా ఇట్లానే ఇక్కత్ వర్క్ వస్తుంది, pattern వస్తుంది.
Okay, నైస్.
టూ మీటర్స్ వస్తుంది మేడం దుపట్టా కూడా.
దుపట్టా ఏదైనా కూడా మీకు పెద్ద దుపట్టా వస్తుందండి. సో అందులో అయితే డౌట్ అవసరం లేదు మీకు. అండ్ అలాగే కలెక్షన్ కూడా మీరు చూసినట్లయితే మంచి కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బయట మీరు ఎక్కడ చూసినా కూడా ఈ కాస్ట్ అనేది అసలు పాసిబుల్ కానే కాదనమాట.
ప్రీమియం కాటన్ ఇది, అంబ్రెల్లా టైప్ వస్తుందండి.
Umbrella type. Okay, with మనకు డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి.
ఇవన్నీ కూడా మనకి సింగిల్ కలర్స్ వస్తాయి.
మిర్రర్స్,
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుంది.
ఆహాహా, మిర్రర్ అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. దుపట్టా ఈ విధంగా మల్టిపుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఆలియా కట్ అండి.
Alia cut madam, purple colour
Alia cut purple like flower design వచ్చింది. చాలా చాలా బాగుందండి. బాటమ్ ఈ విధంగా వస్తుంది. దుపట్టా ఇలా.
ఇలా.
నైస్.
ఇవన్నీ కూడా మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుంది.
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు. ఓకే, నచ్చిన డ్రెస్ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక beautiful design. Next beautiful.
silver thread Work వస్తుంది. అండ్ కింద బాటమ్ కూడా మనకి పట్టీ వస్తుంది.
Okay, పట్టీ వస్తుంది.
దుపటాకు కూడా మనకి లేస్ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. అండ్ మరొక beautiful colour combination, grey colour అండి. పార్టీ వేర్గా చాలా బాగుంటుంది డ్రెస్ మనకు. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా చిన్ని చిన్ని బుటీస్ టైప్ వచ్చింది. అండ్ యోక్ పార్ట్ దగ్గర చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఏదైనా మీకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉంటుంది.
అవైలబుల్ ఉంది. కలర్స్ ఉంటాయి మేడం, కలర్స్ తర్వాత కింద రిమూవ్ చేస్తాను.
ఓకే, అండ్ దుపటా వచ్చేసరికి మనకు డిజిటల్ ప్రింట్తో వచ్చినటువంటి organza fabric.
ఆర్గంజా ఆర్గంజా టైప్లో వస్తుంది.
Okay,
ఈ కలెక్షన్ అంతా కూడా eight ninety nine madam.
eight ninety nine. And మరికొంత కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. యోక్ పార్ట్ చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి. మిర్రర్ అండ్ జరీతో వచ్చినటువంటి వర్క్ వస్తుంది. విత్ లీఫీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇలా మనకు చాలా డిఫరెంట్గా వచ్చినటువంటి బాటమ్. అండ్ దుపటా ఒకసారి చూద్దాము. కాటనా madam?
Cotton madam, premium cotton వస్తుంది.
Okay, cotton fabric వస్తుందండి. సో సమ్మర్కి చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు ఈ విధంగా అన్నమాట. ఓకే, కలర్స్ చూద్దాం.
Next model madam, next model madam
Okay, next model. ఇది కూడా మనకు పార్టీ వేర్ అండి. యోక్ part దగ్గర చక్కగా మగ్గం వర్క్ మనకు మిర్రర్తో, రియల్ మిర్రర్తో వర్క్ చాలా బాగుందండి.
party wear
రిమైనింగ్ అంతా కూడా మనకు థ్రెడ్ వర్క్ అనేది వచ్చింది.
thread work వస్తుంది మొత్తం టూ లైన్స్ కూడా.
అందులోనూ మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో వచ్చేసరికి.
కింద బాటమ్ కూడా వస్తుంది మేడం.
ఓకే, దుపట్టా వచ్చేసరికి డిజిటల్ కాదు, మనకు హ్యాండ్తో పెయింటింగ్ ఉంటుంది కదా, అది అండి.
దుప్పటా కూడా హ్యాండ్ పెయింటింగ్.
చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది ప్రింట్ కూడా. సో వీటిలో కలర్ ఆప్షన్స్ అండి. ఇది మంచి nine fifty rupees.
ఇవన్నీ కూడా మనకి నైన్ ఫిఫ్టీకి వస్తుంది madam.
Okay, so బయట మీరు ఎక్కడ తీసుకోవాలన్నా ఈ ప్రైస్కి అయితే అసలు పాసిబుల్ కానే కాదండి.
మనకి
ఇదంతా కూడా మనకు బ్రాండెడ్ షోరూమ్ ఐటమ్ వస్తుందన్నమాట.
ఏ పార్ట్ దగ్గర కూడా మనకి మిర్రర్ అండ్ బీడ్స్ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్.
ఓకే, సో పర్టికులర్గా డిజైన్ చేసినటువంటి డ్రెస్సెస్ అండి ఇవి వచ్చేసరికి. నచ్చిన వాటిని Nine fifty.
ఇవన్నీ కూడా nine fifty.
నచ్చిన దాని మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, cotton, heavy cotton వచ్చింది, ఆలియా కట్ టైప్ వస్తుంది.
Cotton madam, Alia cut type వస్తుంది, హెవీ కాటన్.
ఓకే, గ్యారా కూడా చూసారు కదా, చాలా ఎక్కువగా వస్తుందండి.
అంబ్రెల్లా అంబ్రెల్లా టైప్ వస్తుంది.
ఓకే, ఇది ఎలా అండి cost?
ఇవి triple nine madam, triple nine.
Triple nine rupees. Okay, so వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
Triple నైన్లో వచ్చేసి మనకు మోడల్స్ వచ్చేస్తాయి.
ఓకే, వాటిని వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. నచ్చిన డ్రెస్ ఏదైతే ఉందో దాని మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి.
పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది మేడం ఇది.
పార్టీ వేర్కి బాగుంటుంది, బర్త్డేస్కైనా దేనికి ఏ అకేషన్ అయినా అండి చాలా బాగుంటుంది.
ఏ అకేషన్ అయినా బాగుంటుంది.
ఐటెం కూడా మీకు ఏంటంటే మంచి క్వాలిటీ ఐటెం వస్తుందండి, విత్ లైనింగ్తో వస్తుంది.
మనకి విత్ లైనింగ్తో వస్తుంది ఇవి.
అండ్ అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అనమాట. స్టార్టింగ్ మనము సిక్స్ ఫిఫ్టీ నుంచా మేడం చూపించింది?
సిక్స్ ఫిఫ్టీ నుంచి మేడం.
సిక్స్ ఫిఫ్టీ నుంచి చూపించామండి. ఇవి వచ్చేసరికి థౌజండ్ రూపీస్.
ఇవి బా ఇవైతే బాగా ఒరిజినల్ మేడం. ఈ లైనింగ్ కూడా వస్తుంది అండ్ బాటమ్ కూడా లైనింగ్ వస్తుంది.
ఓకే, విత్ లైనింగ్తో ఉంటుంది. బాటమ్కి ఎక్కడ మీకు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందేమో అన్న భయం ఏమీ లేకుండా ఉంటుంది.
దుప్పటా కూడా మనకి హెవీగా వస్తుంది. Party wear
party wear dupatta అండి, సింగిల్గా అట్లా వేసేసుకుంటే చాలా అనమాట, ఎంత బాగుంటుందో.
టూ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది.
ఎం టు డబల్ ఎక్స్ఎల్ వరకు. Okay, nice. And next beautiful design కూడా మీకు వన్ బై వన్ చూపిస్తానండి. బట్ ఎక్కువ శాతం ఏంటంటే లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. షోరూమ్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి మంచి మంచి కలెక్షన్స్ అయితే చేసామండి. మంచి రెస్పాన్స్ అండ్ అలాగే తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రిపీటెడ్గా ఆర్డర్స్ చేస్తూనే ఉన్నారు, ఎందుకంటే క్వాలిటీ మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. సో వీరికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ ఏదైతే ఉన్నాయో అవి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైలీ అప్డేట్స్ చూడాలి అనుకున్న వారు చక్కగా జాయిన్ అవ్వచ్చండి. మరొక బ్యూటిఫుల్ కలర్ ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నైస్.
లైనింగ్ వస్తుంది madam, bottom కూడా లైనింగ్ వస్తుంది.
Okay, inner lining, బాటమ్కి లైనింగ్ ఉంటుంది మీకు, టాప్కి.
పార్టీ వేర్గా చాలా బాగుంటుంది.
ఓకే, సో వీటిలో మరొక కలర్ ఉందండి.
Colour wine colour
Okay, nice. Open చేసినది ఎలా ఉందో అలానే ఉంటుంది, కలర్ చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
Nice, triple nine.
ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్కి వస్తున్నాయి.
Okay, and next beautiful collection చూద్దామండి. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది డార్క్ ఆనియన్ పింక్లో వస్తుందన్నమాట. నెక్ పార్ట్ వచ్చేసరికి ఇలా మనకు డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా వస్తుందండి. సూపర్ బూటీ వర్క్ వస్తుంది.
అంతా బుట్ట వర్క్ వచ్చేస్తుంది.
ఓకే
కింద కూడా బాటమ్ కూడా మనకి బార్డర్ వస్తుంది మేడం.
ఓకే
సెల్ఫ్ డిజైన్లో వస్తుంది ఇది.
nice.
Sequence work and self dupatta వచ్చేసి
ఆహా, ఓకే, And next triple nine rupees.
ఇవన్నీ కూడా triple nine madam.
Party వేర్గా చాలా చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే మాత్రం. యోక్ పార్ట్ దగ్గర హెవీగా మనకు మగ్గం వర్క్ అనేది వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఈ విధంగా ఉంటుంది అనమాట. నైస్. అండ్ వీటిలో మనకు వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉంటుంది.
మిర్రర్ వర్క్ వస్తుందండి, యోక్ పార్ట్ కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
కంప్లీట్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
Beat beads
Okay, bottom inner lining ఉంటుంది బాటమ్కి కూడా.
ఉంటుంది.
అండ్ దుపటా వచ్చేసరికి నెట్టెడ్ దుపటా వస్తుంది.
నెట్టెడ్ దుప్పటా వస్తుంది.
సూపర్.
అందులోనే ఇంకొక మోడల్ మేడం,
ఓకే, సో మంచి కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
మిల్క్ వైట్ అండి.
వైట్ కలర్ విత్ వర్క్ హెవీగా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకే, దుపటా వచ్చేసరికి చాలా డిఫరెంట్గా వచ్చిందండి. సాటిన్ క్లాత్ టైప్లో వచ్చింది మనకు. మంచి షైనీ క్లాత్ అయితే ఉంది. చాలా కంఫర్ట్గా ఉంటాయండి డ్రెస్సెస్ అనేది. That budget కూడా మన బడ్జెట్లో హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. సో నచ్చిన dress triple nine rupees.
ఇవన్నీ కూడా triple nine madam.
So నచ్చిన డ్రెస్ ఏదైతే ఉందో దాని మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకుని స్క్రీన్ షాట్ని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.